నమస్తే అండి, నేను రజాక్. Mahesh Babu అభిమానులు చాలా శృతి మించినారు. Pawan Kalyan గారిని చాలా కారు కూతలు కూసినారు నిన్న మీరు. ఇది Mahesh Babu గారి అభిమానులే చేశారని చెప్పేసి నేనైతే చెప్పను, కానీ ఆయన సినిమా రిలీజ్ అయిన సందర్భంగా వచ్చినటువంటి ఏదైతే బ్యాచ్ ఉందో, వాళ్ళు చేసినటువంటి పెంట ఏదైతే ఉందో చెప్తున్నా కదా, మీ అమ్మ బాబా కూడా మీరు పుట్టడం బొక్కరా బాబు. ఎందుకంటే మనం బని బానిసలమే ఎవరికైనా, సినిమా బానిసలం. నిన్న Pawan Kalyan గారి అభిమానులు ఒక మాట అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకుంటే మేము ఒప్పుకోవట్లేదు, అల్లు అర్జున్ గారి ఫోటో పెట్టుకొని ఆ విధంగా చేస్తూ ఉంటే మేము ఒప్పుకోవట్లేదు, స్లోగన్స్ ఇస్తేనే ఏ ఇది కరెక్ట్ కాదు, ఇలాంటిది మనం చేయకూడదు అని చెప్పేసి చెప్తున్నటువంటి వ్యక్తులు మేము. అలాంటిది ఒక మహేష్ గారిని టార్గెట్ చేయలేదు, Mahesh Babu గారి సినిమాని టార్గెట్ చేయలేదు Pawan Kalyan గారి అభిమానులు ఎవరైనా సరే. కానీ కొంతమంది పని కట్టుకొని నిన్న Mahesh Babu గారి four K cinema Murari four K release అయితే దాన్ని పట్టుకొని వీళ్ళు అక్కడ Pawan Kalyan గారిని అంటున్న మాటలు చూస్తూ ఉంటే చెప్తున్నా కదా, పైసా ఉపయోగం లేదు మీ వల్ల. మీరు అన్న మాటల వల్ల Pawan Kalyan పోయేది కూడా ఏం లేదులే. కానీ కానీ మీలాంటి వాళ్ళకి మీ భావదారిద్ర్యం ఏదైతే ఉందో, నేను మళ్ళీ చెప్తున్నా, పర్టికులర్గా ఇది దీంట్లో ఒకటి ఫేస్ అయితే కనిపించింది అనమాట. ఒకటి ఫేస్ అయితే పక్కా కనిపించింది, మిగిలిన వాళ్ళకి కనిపించలేదు, అరుస్తూ ఉన్నారనమాట. సో మీరు చూస్తే కనుక ఇది Sai underscore D H F M seven అనే ఒక ప్రొఫైల్ నుంచి అయితే ఈ వీడియోలు పడ్డాయి. మీరు చూడొచ్చు క్లియర్గా Sai D H F M seven at the rate of Sai underscore D H F M seven దగ్గర నుంచి ప్రొఫైల్స్ పడ్డాయి. ఎందుకు వదులుతాం, ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి ఒక క్యాప్షన్ పెట్టి చేయడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా దీనికి మెయిన్ రకరకాల ప్లేసెస్ నుంచి అంటే మహేష్ గారి అభిమానులు బెజవాడలో చేసినటువంటి రచ్చకి సంబంధించి ఈ వీడియోలన్నింటినీ కూడా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సో ముందుగా ఏంటంటే ఇదిగో మీరు చూడండి, పవన్ Pawan Kalyan గారిని ఉద్దేశించి వాళ్ళ సినిమాలకు సంబంధించి అది ఇలా Pawan Kalyan గారిని పావలా కొజ్జా అంట మాట్లాడతా, ఇదిగోండి అదిగోండి Pawan Kalyan గారి యొక్క ఫోటోని బ్రహ్మానందం గారి ఫోటోకి మార్ఫ్ చేసినటువంటి పరిస్థితి. నెక్స్ట్ ఇంకో వీడియో కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడ డైరెక్ట్ వాడి ఫేస్ కనిపిస్తారు, చూస్తూ ఉండండి. అది కాడు ఈ ఎవడైతే black colour white strips shirt shirt వేసుకున్నాడో వాడు అనమాట. సో అదనమాట సంగతి. ఏంది వాళ్ళ కథ, ఏంది వాళ్ళ రోత, కొంచెం ఐడెంటిఫై చేయండి. వీళ్ళెవరో, ఎక్కడోళ్ళో, ఏం కథో చర్యలు తీసుకోండి. నిన్న Pawan Kalyan గారి అభిమానులు ట్రిగ్గర్ అవడానికి కూడా కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్న టైంలో చేసినటువంటి పని ఏదైతే ఉందో, ఇది బాక్సింగ్ బ్యాగ్స్ Pawan Kalyan గారి ఫోటో దాన్ని కూడా వికృత రూపం చేయించి కొట్టించినటువంటి తీరు ఏదైతే ఉందో దానికి ప్రతిఘటనగా మొన్న ఏదో చేశారట. అంటే సంజయ్ చెప్పుకున్నారు వాళ్ళు కూడా, మీరు ఎందుకు స్టార్ట్ చేసినారు ఈ సంప్రదాయాన్ని, మీరు ఎందుకు తెరతీసినారు, ఈరోజు మీరు మాకు నీతులు చెప్తున్నారు కదా, మీకు అసలు హక్కు ఉందా, అడిగే హక్కు ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇక అల్లు అర్జున్ గారి విషయానికి వస్తారు. ఇది కూడా తెరతీసింది ముందు అల్లు అర్జున్ గారి అభిమానులే అని చెప్పేసి వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. నేను నాకు ఏమంటే అల్లు అర్జున్ గారు తన యొక్క ఏదైతే Pushpa two pre release event ఎక్కడైతే జరుపుకున్నారో ఆ జరుపుకున్నప్పుడు కొన్ని బ్యానర్లు, కొన్ని హోర్డింగ్స్ ఆ సినిమాకి సంబంధించినటువంటి ఈవెంట్కి తీసుకొచ్చి అక్కడ Pawan Kalyan గారిని రకరకాలుగా అంటే Pawan Kalyan గారు ఒక డైలాగే ఒక ఒక డైలాగ్ ఉందన్నమాట, మనల్ని ఎవడు రాపేదని. దాని క్యాప్షన్స్ పెడతా మేమే రాపేది, మేమే రా చేసేది అని ఆ రోజు క్యాప్షన్ పెడతా వీళ్ళు వికృత చేష్టలు చేసినటువంటి పరిస్థితి. ఇది అల్లు అర్జున్ గారికి తెలియకుండా జరిగిందా, అల్లు అర్జున్ గారికి తెలియకుండా లోనకి పంపించినారా, లేదంటే అల్లు అర్జున్ టీమ్స్ అక్కడ వర్క్ చేయకుండా అలా లోనకు వచ్చినాయా, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవడో, ఎవడు చేసినాడో, ఏం కథ నడిచింది అని చెప్పేసి రకరకాల క్వశ్చన్లు అయితే వచ్చినాయి. అంటే బేసిక్గా ఒక పెద్ద అంత పెద్ద హోర్డింగ్ Pawan Kalyan గారు ట్రిగ్గర్ చేసే విధంగా వచ్చి లోనకి తీసుకొచ్చినాడంటే ఎవడు ఉన్నట్టు వెనకాల, ఎవరు చేయించినట్టు ఆ మాత్రం తెలుసుకునేటువంటి స్టేజ్లో ఉన్నారు జనం ఈరోజు అది. సో ఈ రెండింటికి ప్రతిఘటనగా వాళ్ళు అదే మెగా అభిమా అంటే Pawan Kalyan గారి అభిమానులు నిన్న జల్సా ఫోర్ కే రిలీజ్ అయిన టైంలో రియాక్ట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. సరే, మనమే చెప్తున్నాం ఏ ఇలాంటి కరెక్ట్ కాదు, ఈ ఇదే మాత్రం కూడా మంచి పద్ధతి కాదు, మంచి సంప్రదాయం కాదు, ఇది మన వ్యక్తిత్వాన్ని దిగజార్చుకున్నట్టే, మనల్ని అభిమానించే మనం అభిమానించేటటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని దిగజార్చినట్టే, దయచేసి ఇలాంటివి చేయకూడదు. అంటే Pawan Kalyan గారి అభిమానులు ఎక్కడా కూడా మహేష్ గారి అభిమానులు టార్గెట్ చేయాల, మహేష్ గారి సినిమాని టార్గెట్ చేయాల. కానీ వీళ్ళు పర్టికులర్గా Pawan Kalyan గారిని టార్గెట్ చేస్తా ఇదిగో ఈ వ్యక్తులు, ఈ కుర్రోళ్ళు అసలుకి ఈ విధంగా దుర్భాషలు ఆడతా, అదిగో ఆడు చూడండి, వీడు వీడు అనమాట ఎక్కడ దొరుకుతాడు చూడండి, కుదిరితే ఆడి మీద కేసు పెట్టండి. ఇది వచ్చేసి Sai underscore D H F M seven అని చెప్పేసి ఒక ట్విట్టర్ ఐడీల నుంచి అయితే ఈ ఫోటోలు అయితే వీడియోలు అయితే పడ్డాయి అనమాట. ఇతను Mahesh Babu ఫ్యాన్ అనుకుంటా, అన్ని మహేష్ బాబుకి సంబంధించినటువంటి వీడియోలే ఉన్నాయి. దాదాపు చాలా ట్వీట్లు అయితే చేసినాడు. సో మొత్తానికి Mahesh Babu గారి ఉండొచ్చు అంటే అభిమానం ఎవడొద్దు అంటున్నాడు, ఎవరికైనా అభిమానం ఉండొచ్చు. సో కానీ ఏంటంటే వీళ్ళు చేసేటటువంటి పనికిమాలిన పనులు, మీ ఇంట్లో మీ అమ్మ నాన్న దీన్ని ఆహ్వానిస్తారా ఆహ్వానిస్తారా ఏమైనా ఉపయోగం ఉందా మీకు? నేను చెప్పేది అదే అనమాట. కరెక్ట్గా ఒక పది మంది ఫ్యాన్లు ఏ ఏ ఎవరైనా సరే, అది Pawan Kalyan గారి అభిమానులా, లేదంటే మహేష్ గారి అభిమానులా, ప్రభాస్ గారి అభిమానులా మ్యాటర్ కాదు. ఇలాంటి పనికి మాలిన పనులు చేసినా సోషల్ మీడియాలో ఒక లైన్ దాటి క్రిటిసైజ్ చేయడం వేరు, లుక్ బాగాలేదని చెప్పడం, అంటే ప్రభాస్ గారు ఈసారి ట్రైలర్ బాగాలేదని చెప్పడం, ట్రైలర్ బాగాలేదని చెప్పడం అది ఓకే. కానీ క్రిటిసైజ్ చేస్తారు చూడండి, బుద్ధులు తిడతారు చూడండి, ఆ అకౌంట్ల మీద కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట. పట్టుకుంటే కనుక ఒక పది మందిని లోన్ వేసేస్తే కనుక రైట్ అవుతారు, చాలా భయపడతారు. ఎందుకో కూడా చెప్తాను, క్వశ్చన్ చేయడం ఎవరు తప్పు అనట్లేదు, కానీ బూతులు తిట్టడం తప్పు అంటున్నాం, ఫ్యాన్ వార్స్ చేయడం తప్పు అంటున్నాం, ఎదుటివాడి వ్యక్తిత్వాన్ని హననం చేయడం తప్పు అంటున్నాం, ఇంకొకరిని దిగజార్చాలని ట్రై చేయడం తప్పు అంటున్నాం. దయచేసి అది మనోడో పగోడో పక్కన మ్యాటర్. ఇలా పెడితే కనుక లైన్లోకి వస్తారు, లేకపోతే లైన్లోకి రారు. వీళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళకి ఉద్యోగాలు పోతాయి, వీళ్ళ కుటుంబాలు రోడ్డున ఉంటాయి, నానా కష్టాలు పడాల్సి వస్తుంది. అక్కడ దాకా వీళ్ళకి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నారు మహేష్ గారి అభిమానులు. ఈరోజు మహేష్ గారి అభిమానులు ప్రస్తుతానికి జూనియర్ ఎన్టీఆర్, నిన్న న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ విజయవాడలో జరిగినాయి. Junior N T R fans, Nandamuri fans, Nara fans, అలాగే మెగా ఫ్యాన్స్ మధ్య చాలా సహృద్భావ వాతావరణం అయితే ఉన్నట్టుగా తెలిసిందనమాట. అంటే అందరూ ఇంచుమించు కలిసి చేసుకున్నారు. అంటే ఒక చోట వీళ్ళ స్లోగన్లు చేసినా వాళ్ళ స్లోగన్లు చేసినా మేము మేము ఫ్రెండ్స్ రా, మేము మేము భాయ్ భాయ్ అన్నట్టు చేసుకున్నారు అనమాట. కాబట్టి అక్కడేం లేదు. కానీ ఇక్కడ మెయిన్గా ట్రిగ్గర్ ముఖ్యంగా ఏంటంటే మహేష్ గారి అభిమానుల ముసుగులోకి కొన్ని గొర్రెలు దూరుతా ఉన్నాయి, దొంగ గొర్రెలు. అలాగే మన అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్లోకి కొన్ని గుంట నక్కలు దొరుకుతా దొర్లుతా ఉన్నాయి, దూరుతా ఉన్నాయి. వీళ్ళు దూరం అక్కడ ఏం చేయాలనుకుంటున్నారంటే ఒకటే ఒకటి అనమాట. Pawan Kalyan గారికి, మెగా ఫ్యామిలీకి, అలాగే మన మెగా అభిమానులకి మధ్య ఒక రకమైన చిచ్చు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆఫ్లైన్లో చ ఆఫ్లైన్లో కూడా ఇలాంటి రోత పనులు చేస్తూ ఉన్నారు, ఆన్లైన్లో కూడా వీళ్ళు రోత పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఆన్లైన్ బ్యాచ్ ఏదైతే ఉందో, ఆఫ్లైన్ అంటే ఇప్పుడు వాళ్ళని ఎత్తుక్కోవాలి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఆన్లైన్లో వేసుకో చేసుకోవచ్చు. సో వీళ్ళకి సంబంధించి డీటెయిల్స్ తీసుకొని వీడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు మొత్తం తెలుసుకొని బొక్కలో నాలుగు రోజులు పెడితే కనుక పని అయిపోతుంది. చిన్న ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇస్తే కనుక కేసు రిజిస్టర్ చేస్తే కనుక అయిపోతుంది అనమాట. కేసు రిజిస్టర్ అయితే అవుతుంది అనమాట. లేకపోతే ఈ బో ఈ దోషణ పర్వాలేంటండి, Mahesh Babu ఏం తప్పు చేసినాడు, అల్లు అర్జున్ ఏం తప్పు చేసినాడు, ఎందుకు మనం తిట్టాలి వాళ్ళని? ఇది అడిగితే నాకు నన్ను అడుగుతూ ఉంటారు, అన్న మనం ఇలా మాట్లాడకూడదు అన్న, మనం మనం ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు వాళ్ళు ఒకప్పుడు మాట్లాడారు. నేను నాకు అదే అంటున్నాడు ఒక ఆయన ఫోన్ చేసి అంటాడు ఒక అతను, బ్రో మరి మనం జగన్మోహన్ రెడ్డి గారు బ్యానర్లు పెట్టి అప్పుడు కొట్టించారు కదా బ్రో Pawan Kalyan గారిది, మరి అప్పుడు మనం మరి దానికి ఇవ్వాలి కదా బ్రో అంటాడు. ఒరే ఆడు ఏదో తింటాడు అశుద్ధం, మనం కూడా తింటామా అంటా నేను. అలాగే అల్లు అర్జున్ కూడా ఇలా చేసినాడు కదా, అల్లు అర్జున్ గారి సినిమా ఈవెంట్ ఇలా జరిగింది కదా, మరి మనం మనం వచ్చిన తర్వాత మనం చూపించుకోవాలి కదా, లేదంటే కనుక మనల్ని వాళ్ళు ఎర్రికొండ గొర్రెలుగా లెక్కేస్తారు కదా, మరి అలాంటప్పుడు మనం మన దమ్మెండు మనం చూపించుకోవాలి కదా అని అంటాడు. ఒరే నాయన, దమ్ము ధనియాలంటే ఇది కాదురా బాబు. దమ్ము అంటే మనం ఏదైనా మంచి పని చేయడమో, దమ్ము అంటే మనం ఎవరికైనా హెల్ప్ చేయడమో, దమ్ము అంటే మనలో ఉన్నటువంటి సత్తా. పది మందిని తీసుకొచ్చి Pawan Kalyan గారు నిలబడడం, Pawan Kalyan గారి కోసం నిలబడడం, నలుగురు అల్లు అర్జున్ అభిమానులు మార్చి ఉంటారు, మ్యూచు మ్యూచువల్ బేస్లో ఉంటారు ఫ్యాన్స్ కొంతమంది. అంటే అటుపక్క ఎడ్జి తీసుకొని ఇటుపక్క ఎడ్జి తీసుకొని మ్యూచువల్గా ఉంటారు. అలాంటి బ్యాచ్ ఏదైతే ఉంటుందో, మా వాడు ఇంత మంచి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి Pawan Kalyan గారి అభిమానులు పది మందికి చెప్పి తెచ్చుకోవాలి లోనికి. రేపొద్దున ఎలక్షన్స్ టైంకి ఎంత కాదనుకున్నా కానీ లోనికి లాక్కొచ్చుకోవాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే శత్రువుకి శత్రువు మిత్రుడు అయిపోతాడు. వాళ్ళకి అల్లు అర్జున్ మీద ప్రేమ ఏమి ఉండదు. అల్లు అర్జున్ మొన్న కష్టాలు వీళ్ళు ఏమైనా వచ్చినారా? అల్లు అర్జున్ జైల్లో పెడితే వీళ్ళు ఏమైనా వచ్చినారా? ఈ ఇప్పుడు సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి ఏ ఒక్క టీవీ ఛానల్ నిలబడింది ఆ రోజు అండగా? అల్లు అర్జున్ కోసం కాపాడిందా, పోరాడిందా, నిలబడిందా? మరి ఆ రోజు ఎందుకు నిలబడలేదు? నిలబడరు. ఎవడు నిలబడ్డాడు? చిరంజీవి గారు నిలబడ్డాడు. ఎవడు నిలబడ్డాడు? నాగబాబు గారు నిలబడ్డాడు. మెగా ఫ్యామిలీ నిలబడింది. టక్కున అందరూ రంగంలోకి దిగి అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు వెళ్ళారు తప్ప వైసీపీ వాళ్ళు వెళ్ళారా? లేదు. ఇప్పుడు యుద్ధాలు చేస్తున్నారు కదా, వాళ్ళు ఎవడైనా వెళ్ళాడా ఆయన కోసం సపోర్ట్గా? కుటుంబం అది. కొట్టుకున్న తిట్టుకున్నా ఒకరోజు మనం మనం ఒకటవుతాం. కానీ కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, శృతి మించొద్దు. అల్లు అర్జున్ విషయంలో అయినా, Pawan Kalyan గారి విషయంలో అయినా, మహేష్ విషయంలో అయినా శృతి మించొద్దు. శృతి మించడం వల్ల మనకు ఉపయోగాలు లేవు, దానివల్ల నష్టాలే తప్ప. దానివల్ల పది మందిని మనం దూరం చేసుకుంటే తప్ప దగ్గరికి చేసుకోలేము. మనం ఎవరినైనా దగ్గరికి చేసుకోవాలా, దగ్గరికి లాక్కోవాలా, మన వైపు తిప్పుకోవాలా. ఈ రోజున అల్లు అర్జున్ అభిమానులు వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు సపోర్ట్ చేయకపోగా వాళ్ళ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి దాన్ని మనం ఆహ్వానిద్దామా? అంటే వాళ్ళ ఓట్ల వల్ల మనం ఏదో గెలిచేస్తామని మ్యాటర్ కాదు, బట్ ఎడ్జి మనవాళ్ళు కదా, మన వైపు నిలబడాల్సిన వాళ్ళు కదా. కాబట్టి అర్థం చేసుకోండి, ఆలోచించండి. గుడ్డెద్దు చేలో పడ్డట్టు అన్నా మనల్ని ఆ రోజు ఏదో అనేసాడన్నా, అన్నా మనం ఈ రోజు ఏదో ఎన్నేసాడన్నా చెప్పని బ్రదర్ అన్నా అయిపోయింది. అది ఆ జమానా అయిపోయింది. ఆ తర్వాత వచ్చి క్షమాపణ చెప్పుకున్నాడు, వదిలేసినాడు. అతను కలిసి ఉంటాడు, ఇటుపోతాడు, అది అతని ఇండివిజువల్, అతని ఫ్యామిలీ ఇండివిజువల్. ఒక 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 వ్యక్తి ఒక ఫ్యామిలీతో ఈరోజు సొంత అన్నదమ్ములుగా పడని రోజులు, సొంత తల్లిదండ్రులే చూడటటువంటి రోజులు. అలాంటిది ఎక్కడ మేనత్త, ఎక్కడ మేనమామ, ఎక్కడ సంత. సో ఆ ఆ గ్యాప్స్ అయిన తర్వాత ఉంటాయి, ఏదో ఒకటి ఏదో ఫ్యామిలీలో పక్కాగా ఉంటాయి. దాన్ని పట్టుకొని మనం లాగి మన కుటుంబాల్లో ఉన్నట్లా, మన కుటుంబాల్లో ఉంటున్నాయా లేదా? వాళ్ళు మాత్రం కలిసి ఉండాలి, వాళ్ళు మాత్రం అద్భుతంగా ఉండాలంటే కుదరదు. వాళ్ళు మనలాంటి మనుషులే, వాళ్ళకి స్టార్డమ్ ఉంది, అలాగే రోజు సినిమాల్లో కనిపిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళంటూ ఒక క్రేజ్ ఉంది. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, పొద్దున్నే వెళ్ళాలా, తర్వాత తినాలా, తర్వాత పని చేసుకోవాలా. వాళ్ళు వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కెమెరాల ముందు పని చేస్తూ ఉంటారు, మిగిలిన వాళ్ళు కంప్యూటర్ ముందు పని చేస్తూ ఉంటారు, కొంతమంది పొలాల్లో పని చేస్తూ ఉంటారు. అది సంగతి. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఫ్యాన్ వార్స్ జోలికి వెళ్ళకండి మెగా అభిమానులు ఎవరో కూడా వీలైనంత వరకు. రెండు, వాళ్ళ పాపను వాళ్ళు వదిలిపెడతారని నేనైతే అంటలేదు, బట్ చర్యలు తీసుకోవాలి. గవర్నమెంట్ మనదే ఉంది, చర్యలు తీసుకోవాలి.